హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో ఏంటంటే నా ఫుల్ డే రొటీన్ అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీన్ అయింది. నేనేంటంటే పొద్దున్న హాట్ వాటర్ తాగుతానని చెప్పాను కదా, ఏంటంటే నేను స్నానం చేయకముందు స్టవ్ ముట్టించను, అందుకని చెప్పి నైటే ఇలా ఫ్లాస్క్లో వాటర్ వేసుకుంటాను. బ్రష్ చేసిన వెంటనే ఇలా వేడి నీళ్ళు తాగుతాను అనమాట. ఫ్లాస్క్లో వాటర్ వేసినప్పుడు ఒక్కొక్కసారి కొంచెం మెంతులు కానీ జీలకర్ర, ధనియాలు అలా ఏవో ఒకటి వేసి తాగుతుంటాను. అలా ఏవో ఒకటి ఎంటీ స్టమక్తో తాగడం వల్ల మన హెల్త్కి అయితే చాలా మంచిదంటండి. మంచి మనకి డీటాక్సింగ్గా పనిచేస్తుంది, మంచి డైజెషన్ సిస్టమ్ కూడా మనకి బాగుంటుంది. ఇంకా ఒక్కొక్కసారి అలాగే నార్మల్ వాటర్ కూడా వేసేస్తుంటాను, ఒక్కొక్కసారి అలా చేస్తుంటాను అనమాట. ఇంకా ఆ వాటర్ తాగేసిన తర్వాత స్నానంకి అయితే వెళ్ళొచ్చేసి ఇంకా బయట మొత్తుడు చేసి ముగ్గు పెడతాను. ఇంకా తుడవడం అవన్నీ కూడా ఎక్కువగా ఈ వీడియోలో అయితే ఎక్కువగా డీటెయిల్గా చూపించట్లేదండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదండి. అందుకని ప్రతి పని కూడా వీడియో అయితే షూట్ చేయలేదు, కొన్ని కొన్ని మాత్రమే చేశాను. ఎందుకంటే లెంత్ ఎక్కువైపోయింది అనుకోండి మీకు కూడా బోర్ కొడుతుంది కదా. లేదు పర్లేదు వ్లాగ్ అంతా కూడా పెట్టండి, డే మొత్తం ఏం చేశారు అవంతా కూడా షేర్ చేయండి అని చెప్తే మీ మీ ఒపీనియన్ మీరు ఎలా చెప్తే అలా చేస్తాను. మీరు ఒకవేళ ఫుల్ వీడియో కావాలి అనుకుంటే చెప్పండి, next time full day video shoot చేస్తాను, నాకేం ప్రాబ్లం లేదు. మీరు కొంచెం బోర్ ఫీల్ అవుతారని చెప్పి ఎక్కువగా పెట్టట్లేదు. ఇంకా పొద్దున్న స్నానం చేసి వచ్చిన తర్వాత ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను అండి. ద్వారం పైన రోజు ఇలా పసుపు రాసి పెట్టను, వారానికి రెండు సార్లు మాత్రం ఇలా పెడుతుంటాను. తల స్నానం చేసినప్పుడు ప్రతిసారి కూడా అలా ద్వారం పైన పసుపు రాసి ముగ్గు పెడుతుంటాను. ఈరోజు ఏంటంటే నేను వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను. వ్లాగ్ షూట్ చేసిన రోజు ఫోర్ థర్టీ క్లాస్ అనమాట. నార్మల్గా అయితే ఎప్పుడు ఫైవ్కే లేస్తాను, ఫోర్ థర్టీకి నేను లేవడం మర్చిపోయాను అనమాట. రెగ్యులర్గా ఎప్పుడు ఎలా ఐదుకి లేస్తాను అలా లేచాను, అందుకని కొంచెం హడావిడి అవుతుందనమాట. అందుకని చిన్న ముగ్గుతో ఇంకా సరిపెట్టేస్తున్నాను. మామూలుగా కూడా పెద్దగా వేయలేండి, ఎందుకంటే ఇక్కడ మాకు ఉన్నది చిన్న ప్లేసు, తొక్కేస్తుంటారు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు. అందుకని చిన్నదైతే ప్రతిరోజు చిన్నదే పెట్టుకుంటాను. కాకపోతే ఈరోజు కొంచెం మరి కొంచెం హడావిడిగా అయ్యింది. ఇక్కడైతే నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదండి, దానికోసం అన్నం అయితే ఒక పక్కన పెట్టేశాను. ఈరోజు ముందుగా నైట్ సోక్ చేసి వంట చేసుకోవాల్సినవి ఏమీ లేదు. నార్మల్గా బీట్రూట్ ఫ్రై అలాగే దోసకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇదేంటంటే ఇడ్లీ బ్యాటరు, నేను నార్మల్ ఇడ్లీ కాకుండా రాగి పిండి ఇడ్లీ అనమాట. రాగులతో రాగులు మినపప్పు కలిపి నానబెట్టి ఇడ్లీ చేశాను. చాలా బాగుంటుందండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం నార్మల్గా ఇడ్లీ ఎలా అయితే చేసుకుంటాం అలాగే సాఫ్ట్గా వస్తుంది. మీకు ఈ రెసిపీ కావాలి అంటే నెక్స్ట్ ఏదైనా ఒక వీడియోలో చెప్తానులేండి, కానీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చాలా ట్రై చేశాను కొన్ని కొన్ని వీడియోస్ చూసి, అలాగా ఏది పర్ఫెక్ట్గా అనిపించలేదు. కొన్ని గట్టిగా, కొన్ని ఏంటంటే మెత్త మెత్తగా అనిపించాయి. కానీ ఇదైతే నాకు కరెక్ట్ రెసిపీ బాగుంది అనిపించింది. మీకు కూడా ఇది షేర్ చేస్తానులేండి. ఇంకా ఒకవైపు ఇడ్లీ పెట్టాను, ఒకవైపు రైస్ అయితే పెట్టేశాను. నేను ఇంకా మధ్యాహ్నం మిల్లెట్ రైస్ చేసుకోవడం కోసం అని చెప్పేసి మిల్లెట్స్ నానబెట్టుకుంటున్నాను. మిల్లెట్స్తో రెసిపీ మధ్యాహ్నం చేసుకుంటాను, ఇది మీకు బాగా నచ్చుతుంది. మంచి బిర్యానీలా అనమాట. మిల్లెట్స్తో బిర్యానీ ఎలా చేసుకోవాలనేసి నేను మధ్యాహ్నం చేసుకునేటప్పుడు మీకు చూపిస్తానులేండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి నానబెట్టుకుంటున్నాను. మనం మిల్లెట్స్ ఎప్పుడు చేసుకోవాలనుకున్నా ఒక సిక్స్ అవర్స్ ముందే నానబెట్టుకోవాలి. అందుకే నేను మార్నింగ్ వంట స్టార్ట్ చేసేటప్పుడే నేను కావాల్సిన నానబెట్టేసుకుంటాను. ఇంకా అన్నం ఇడ్లీ స్టవ్ మీద పెట్టేసాను కదా, ఈలోగా అయితే నేను ఇంకా పూజ చేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు కదా, నేను పొద్దున్న పూజ చేసుకోవడం చాలా అలవాటని. నేను స్నానం చేయకుండా వంట స్టార్ట్ చేయను. అలాగే పూజ కూడా పొద్దున్నే పెట్టుకోవడం అలవాటు. ఇంకా ఒకవైపు అది చేసుకుంటూ ఒకవైపు ఇది చేసుకుంటాను. కొంతమంది అనుకోవచ్చు హడావిడిగా చేయడం ఎందుకు, ప్రశాంతంగా తర్వాత చేసుకోవచ్చు కదా అనేసి. కానీ ఏంటంటే పూజ చేయకముందు నాకు ఏవైనా నా టేస్ట్ చూసేస్తుంటాం కదా, మళ్ళీ తినేసి దీపం పెట్టడం ఎందుకు అని అలా అనిపిస్తుంటుంది అనమాట. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అంతే. మా మా ఇంట్లో ఇది మొదటి నుంచి అలవాటు అయిపోయిందండి. పొద్దున్న లేచిన వెంటనే పూజ చేసి ఏదైనా పని స్టార్ట్ చేయడం అనేది అలవాటు అలా అయిపోయింది. కాకపోతే తర్వాత సాయంత్రం పూట పూజ చేసుకునేటప్పుడు కానీ కొంచెం ప్రశాంతంగా కూర్చొని అన్నీ చదువుకొని అప్పుడు చేసుకుంటాను. ఉదయం మాత్రం మామూలుగా దీపం పెట్టుకొని ఏదో కొన్ని చదువుకుంటాను అంతే. ఇంకా పూజ అయ్యేలోగా అన్నం అయిపోయింది, అలాగే ఇడ్లీ కూడా అయిపోయి తర్వాత కర్రీ కూడా పెట్టేశాను. ఇంకా ఇడ్లీ తీసేసి మా ఆయనకి ఇచ్చేస్తున్నాను అనమాట. ఏంటంటే నేను ఈరోజు ఏం వండుతున్నాను అనేసి రెసిపీస్ అయితే చూపించట్లేదండి. చెప్పాను కదా వీడియో లేట్ అయిందని చెప్పేసి. ఇంకా పొద్దున్న నేను వీడియో షూట్ చేశాను అనుకోండి, ఇంకా లంచ్ బాక్స్ లేట్ అయిపోతుంది. నాకు సెవెన్కి అంతా కంప్లీట్ అయిపోవాలి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం అంతా కూడా. అందుకని రెసిపీస్ అన్నీ కూడా చూపించట్లేదు. మీకు కావాలంటే రెసిపీస్ మళ్ళీ ఒక వీడియో చేస్తానులేండి. ఇంకా ఈ రాగి ఇడ్లీకి టమాటో చట్నీ అలాగే పల్లి చట్నీ రెండు కూడా చేశాను. చాలా బాగుంటుంది. దీనికి ఏంటంటే కొంచెం టమాటో చట్నీ తగిలితే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా మా ఆయనకి అయితే టిఫిన్ ఇచ్చేసాను. తర్వాత ఇంకా ఇక్కడైతే బీట్రూట్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఆ పక్క అయితే పుదీనా టీ చేస్తున్నానండి మా ఆయన కోసం. చాలా బాగుంటుంది. కొంచెం నీళ్ళలో పుదీనా చిన్న ఏంటది టీ పొడి వేసి బాగా మరిగించి అందులో కొంచెం నిమ్మరసం తేనె వేస్తే సూపర్ ఉంటుంది. చాలా మంచి రిఫ్రెషింగ్గా ఉంటుంది అనమాట. ఎక్కువగా ఇది తాగడానికి ఇష్టపడుతుంటారు, అందుకని చెప్పి మార్నింగ్ అయితే ఇది ఇచ్చేస్తున్నాను. టీ పొడి మాత్రం చాలా తక్కువ అండి, వేసామా లేదా అన్నట్టు వేయాలి. ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వచ్చేస్తుంది అనమాట. కానీ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లెమన్ ఆ మింట్ ఆ ఫ్లేవర్ మనకి చాలా బాగుంటుంది అనమాట. మంచి రిఫ్రెషింగ్గా ఉంటుంది, మనకి మంచి యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. ఇంకా టీ ఇచ్చిన తర్వాత ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది నేను బీట్రూట్ ఫ్రై లాస్ట్లో కొబ్బరి కూర వేసాను. కొబ్బరి కూర వేస్తే బీట్రూట్ కర్రీ చాలా బాగుంటుంది. బీట్రూట్ తినడానికి ఇష్టపడిన వాళ్ళు ఏంటంటే బీట్రూట్ మొత్తం తురిమేసుకుని ఫ్రై చేసి లాస్ట్లో కొబ్బరి కూర కానీ నువ్వుల పొడి కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదైతే దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడి నేనైతే చేసుకోవట్లేదు, మా ఆయన కోసం ఒక్కరికే చేశాను. ఎందుకంటే నేను మధ్యాహ్నం ఈరోజు మంచి బిర్యానీ చేసుకుంటున్నాం అనుకుంటున్నాను కదా, ప్రోటీన్ బిర్యానీ, అందుకని ఆయన వరకు మాత్రమే చేశాను. కర్రీ, పచ్చడి అలాగే. ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా సెవెన్ అయిపోతుంది. నాకు క్వార్టర్ టు సెవెన్కి అంతా కూడా కంప్లీట్ అయిపోలేదు, ఎందుకంటే వేడి వేడిగా పెట్టలేం కదా, సెవెన్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత నేను వంటగదిలోకి వచ్చి వంటగదిలో ఖాళీ చేయాల్సినవి ఏవైనా వండిన ఉంటాయి కదా, కడాయిల్లో ఖాళీ చేయవలసినవన్నీ ఖాళీ చేసేసి సింక్లో పెట్టేస్తాను. తర్వాత అయితే నేను ఒక డీటాక్స్ వాటర్ ప్రతిరోజు ఒకటి తాగుతాను సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. ఈ రోజు అయితే తులసి ఆకులతో తాగుతున్నానండి. తులసి ఆకులు మనకు చాలా మంచిది. ఏవైనా ఇప్పుడు ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే దగ్గు, జలుబు అలాంటివన్నీ కూడా మనకి రాకుండా చేస్తుంది. ఇలా ఏదో ఒక డీటాక్స్ వాటర్ ఇవ్వడం పిల్లలకు కూడా అలవాటు చేయండి. మీతో పాటు మనం ఫస్ట్ రెగ్యులర్గా ఏదో ఒక డీటాక్స్ వాటర్ తాగడం అలవాటు చేసుకోండి. ఎన్ని పనులున్నా మన కోసం మనం ఒక పది నిమిషాలు కేటాయించుకొని ఇలా ఏదో ఒక డీటాక్స్ వాటర్ తయారు చేసుకుని మన ఇంట్లో ఉన్న వాటితోనండి, ప్రత్యేకంగా మనం వాటి గురించి కొనాల్సిన అవసరం లేదు, ఏం లేదు. జస్ట్ మన కోసం ఒక పది నిమిషాలు కేటాయించుకున్నాం అనుకోండి, మనకి ఒక మంచి ఎనర్జీ వస్తుంది, మన వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఏవైనా మనకి కొంచెం ఇన్ఫెక్షన్ బారి నుంచి మనం బయటపడతాం అనమాట. పిల్లలకు కూడా రెగ్యులర్గా కనీసం వారానికి రెండు మూడు సార్లు అయినా మనం ఇలా అలవాటు చేసాం అనుకోండి, వాళ్ళకి వాతావరణం మారడం వల్ల, వాటర్ చేంజ్ అవ్వడం వల్ల వచ్చే జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటి చిన్న చిన్న వాటి నుంచి అయితే వాళ్ళు ఎదుర్కొనే శక్తి అయితే వాళ్ళకి వస్తుంది అనమాట. ఇమ్యూనిటీ పవర్ అయితే వస్తుంది. ఇంకా తప్పకుండా ఇలా చేస్తూ ఇంకా నేనైతే తులసి వాటర్ స్టవ్ మీద పెట్టాను కదా, ఈలోగా మొత్తం ప్లాట్ఫామ్ అంతా కూడా ఖాళీ చేస్తున్నాను. ఫ్లాట్ మనకి వంట అయిపోయిన తర్వాత వంటగది ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే కదా. పొద్దున హడావిడిలో ప్రతి ఒక్కరు కూడా మనం నీట్గా ఆర్గనైజ్గా చేయాలంటే అవ్వదు, ఎందుకంటే టైం అవుతుంది, హడావిడి హడావిడిగా చేస్తూ ఉండాలి కనుక. ఇంకా ఆ పని అంతా అయిపోయిన తర్వాత ప్లాట్ఫామ్ అంతా కూడా ఖాళీ చేశాను. ఎక్కడ పెట్టాల్సిన వస్తువులు అక్కడ పెట్టేసి, తోమవలసినవన్నీ కూడా సింక్లో పెట్టేసి, ముందైతే ప్లాట్ఫామ్ నీట్గా చేస్తాం అనుకోండి, మనకు ఒక సగం పని అయిపోయింది, కొంచెం నీట్గా ఉంటే ఒక ఫ్రెష్ ఫీల్ కూడా మనకు వస్తుంది. ఇంకా నేను చక్కగా ప్లాట్ఫామ్ అంతా ఖాళీ చేసేసి నీట్గా ఎక్కడొక్కడ పెట్టేసి, ఇంకా నేను చేసుకున్న ఈ తులసి టీతో కొంచెం రిఫ్రెష్ అవుతాను. ప్రశాంతంగా కూర్చొని కాసేపు అయితే కూర్చొని అలా తాగుతాను అనమాట. ఈ తులసి ఆకులు మరిగించిన దాంట్లో మంచిగా రిఫ్రెషింగ్గా ఉండడానికి నేను కొంచెం నిమ్మరసం తేనె వేస్తానండి, చాలా బాగుంటుంది, ఒక మంచి ఫీల్ అయితే వస్తుంది అనమాట. చక్కగా ఇది తాగేసిన తర్వాత బెడ్షీట్ అయితే మార్చాను. నేను వారానికి ఒకసారి చేంజ్ చేస్తాను బెడ్షీట్స్ అన్ని. ఎప్పుడైనా బెడ్షీట్ చేంజ్ చేసుకోవాలనుకుంటే నేనైతే మండే చేసుకుంటానండి, ఎందుకంటే సండే హాలిడే కదా. ఇంకా ఇంట్లో ఉంటే కొంచెం మనం ముందు రోజు హాలిడే ముందు రోజు కానీ మనం పెట్టామనుకోండి అంతా మరి కొంచెం మెస్సీ అయిపోతుంది. అందుకని హాలిడే అయిపోయిన తర్వాత మార్చుకుంటే కొంచెం ఆ వారం అంతా కూడా కొంచెం ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా తర్వాత కాసేపు చిన్నగా మెడిటేషన్ అన్నీ చేసుకుంటున్నాను అండి. ఇంకా యోగా ఆసనాలు ఏంటి వేయట్లేదు, ఎందుకంటే శారీ కట్టుకున్న రోజు నేను ఆసనాలు ఏమైనా కొంచెం వాకింగ్ చేసుకుని చిన్నగా ఇలా మా చేత్తో చేయవలసినవి, అంటే నించొని కాకుండా కూర్చొని చేసుకోవాల్సినవి కొన్ని కొన్ని చేసుకుంటాను. తప్పకుండా ప్రాణాయామం కొంచెంసేపు అయినా మెడిటేషన్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ప్రాణాయామం చేసుకోవడం వల్ల ఏంటంటే నాకు ఆస్తమా ఉందని చెప్పాను కదా, నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ప్రాణాయామం నాకైతే చాలా బాగా వర్క్ అవుతుంది. ఎవరికైతే బ్రీతింగ్ ఇష్యూస్ ఉన్నా, ఇలా లంగ్స్ ప్రాబ్లం ఉన్నా, ఆస్తమా ఉన్నా వాళ్ళు తప్పకుండా మీరు ప్రాణాయామం ఒకసారి యోగా నేర్పించే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, లేదంటే ఇంకా ఆన్లైన్ క్లాసులు ఇవన్నీ ఉంటాయి మీకు అందుబాటులో. చక్కగా మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉంటున్నాయి. తప్పకుండా అవి చూసి నేర్చుకోండి, చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా చిన్న చిన్న వార్మప్స్ మాత్రం మనం తప్పకుండా చేసుకోవాలి. నాకు అంతకుముందు ఏంటంటే ఒళ్ళంతా పెయిన్గా కొంచెం ఇబ్బందిగా పట్టు పట్టేసినట్టు అనిపించింది. ఇలా మనం చిన్న చిన్నగా వార్మప్స్ ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు చేసినా చాలండి, మన బాడీ మొత్తం కూడా మనకి మళ్ళీ ఫ్రీ అయినట్టు అనిపిస్తుంది అనమాట. ఒక్కసారి అన్నీ కూడా చిన్న చిన్నగా, మరీ పెద్దగా కాకుండా చిన్న చిన్న ఇలా వార్మప్స్ చేసుకోవడం వల్ల మనకి చాలా జాయింట్ రిలీఫ్ అన్నీ కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో పనితోనే సరిపోతుంది అని మాత్రం అనొద్దు, మనం ఇంట్లో పని చేసుకున్నా కూడా మనకి ఇది చాలా అవసరం అండి. నేను కూడా అలాగే అనుకునేదాన్ని, కానీ తప్పకుండా ఒక్క పది నిమిషాలు మాత్రం స్టార్టింగ్లో కేటాయించండి. తర్వాత తర్వాత ఒక ఇరవై నిమిషాల వరకు కూడా మనం చేసుకోవచ్చు. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తుందండి. నేను మార్నింగ్ మా వారి కోసం ఇడ్లీ పెట్టేటప్పుడే ఎందుకులే తర్వాత పని అని చెప్పేసి హాట్ బాక్స్లోనే తీసి పెట్టేసుకున్నాను. వన్ మంత్ అయితే పూర్తిగా నేను మార్నింగ్ టిఫిన్ అయితే మానేసాను చెప్పాను కదండి. Only salads, sweet potato, sweet corn, juices, అలాగే కొంచెం స్ప్రౌట్స్ అవే తిని ఉన్నాను. అవైతే నాకు చాలా బాగా అనిపించింది. కానీ ఇప్పుడైతే కొంచెం మార్చానులేండి, మరీ పూర్తిగా వాటి మీద కాకుండా ఒకరోజు ఆల్టర్నేటివ్ డేస్లో ఒకరోజు టిఫిన్, ఒకరోజు ఇది. మ్యాక్సిమం ఎక్కువగా సలాడ్స్ తినడానికి ఇష్టపడుతున్నాను, ఎందుకంటే కొంచెం మనకి లైట్గా ఉంటుంది, ఇంకా ఎనర్జీగా కూడా ఉంటుంది. అదైతే చాలా బాగుంది. ఇంకా ఇప్పుడు ఆల్టర్నేటివ్ డేస్లో అలా చేస్తున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత డస్టింగ్ అంతా చేసుకునండి. ఎక్కువగా చేసుకుని రోజు పది నిమిషాలు చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు నీట్గా ఉంటుంది ఇల్లు. ఒక పది నిమిషాలు కేటాయించుకుంటే ఒక్కొక్క రూమ్కి సరిపోతుంది. తర్వాత జడైతే వేసుకొని మధ్యాహ్నం లంచ్ కోసం ఈరోజు నేను మిల్ మేకర్తో మిల్లెట్స్ రైస్ అండి. మిల్లెట్స్ రైసే అనుకోండి, లేకపోతే బిర్యానీ అనుకోండి, ఏదైనా అనుకోండి, కానీ ఎక్కువగా మిల్ మేకర్ యూస్ చేసి ఈ రెసిపీ అయితే చేస్తున్నాను. దీనికోసం మిల్ మేకర్ని కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టండి కాసేపు. తర్వాత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం జీడిపప్పు, ఇంకా కొంచెం షాజీరా, ఇలా ఎలాచి, దాల్చిన చెక్క అన్ని చిన్న చిన్న ఒకటి రెండు వేసుకుని, ఎక్కువ వేసుకోవట్లేదు, ఎక్కువ ఘాటు అవుతుంది. మనం తీసుకుని చాలా తక్కువ క్వాంటిటీ కదండి. ఇంకా స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టి కొంచెం రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. మీకు నెయ్యి కావాల్స్తే నెయ్యి వేసుకోవచ్చు, నూనె కావాలంటే నూనె వేసుకోవచ్చు. ఇందులో హోల్ గరం మసాలా అన్నీ వేసి ఒక్కసారి ఇలా వేయించిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకున్నానండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా. తర్వాత అవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇవి కూడా వేగిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత టమాటా ముక్కలు. మన రెగ్యులర్గా మనం బిర్యానీ ఎలా చేసుకుంటామో అలాగే, కాకపోతే ఇందులో ఏంటంటే నేను మిల్ మేకర్ ఎక్కువ యూస్ చేస్తున్నాను అండి. మిల్ మేకర్ మనకి చాలా హెల్తీ కదా, ఎందుకంటే మనకి నాన్ వెజ్తో సమానంగా మనకి మిల్ మేకర్లో ప్రోటీన్ ఉంటుందంటండి. తప్పకుండా ఎవరైతే వెజిటేరియన్స్ ఉంటారో మీ అందరూ కూడా మిల్ మేకర్ తినండి. వీటిని నీటిలో నానబెట్టాం కదా, గట్టిగా ఇలా పిండేసి వాటర్ అంతా డ్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలి మిల్ మేకర్ అంతా కూడా. ఇంకా ఈ వేగిన తర్వాత కొంచెం చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను అండి, ఫ్రెష్గా దంచింది. ఇది కూడా వేగిన తర్వాత మనం ఆల్రెడీ వాటర్ అంతా తీసేసిన మిల్ మేకర్ ఉంది కదా, ఇవి కూడా వీటితో పాటు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేయండి. మనకు ఆయిల్లో ఫ్రై అయితే మిల్ మేకర్ టేస్ట్ బాగుంటుంది అనమాట. థైరాయిడ్ ఉండే వాళ్ళు ఈ సోయా చంక్స్ అదే మిల్ మేకర్ తినకూడదు అంటున్నారండి. మీరు ఒకసారి డాక్టర్ సజెషన్ తీసుకొని మీరు తినాలా వద్దా తెలుసుకొని మీరు తినండి. ఎందుకంటే ఏవైనా హెల్త్ ఇష్యూస్ ఉండే వాళ్ళు మాత్రం కొత్తగా ట్రై చేయాలంటే మీరు డాక్టర్ కన్సల్ట్ చేసి మిగతా ఏవైనా తీసుకోండి.
ఇంక ఇవన్నీ వేగిన తర్వాత వీటికి టేస్ట్ సరిపడా ఉప్పు, కొంచెం కారం, చిన్న పసుపు, కొంచెం ధనియాల పొడి, మీకు కావాలి అంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. అన్నీ వేసి కొంచెం కలిపిన తర్వాత నేను ముందుగా నానబెట్టుకున్నాను కదా ఇవి మన మిల్లెట్స్ అనేవి, ఇవి వాటర్తో పాటు కలిపి వేస్తున్నానండి. నేను నానబెట్టినప్పుడే దీనికి కొలతగా ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుని నానబెట్టుకున్నాను. ఆ నీళ్ళతో పాటు వేసుకున్నాను అనమాట. ఒకసారి అన్నీ బాగా కలిపేసి టేస్ట్ చూసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి ఇంకో కుక్కర్ మూత పెట్టేసుకోండి. మీరు కుక్కర్లో పెడితే మనం రైస్ పెట్టినట్టే ఆ వాటర్ సరిపోతుంది. నార్మల్గా వండితే మాత్రం కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది, అది చెక్ చేసుకోండి. ఇంకా కుక్కర్ అయితే రెండు విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆపేసానండి. స్టీమ్ అంతా పోయిన తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. రెండు విజిల్స్కి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. సేమ్ యాజ్ it is మనకి మనం రైస్తో చేసుకుంటే బిర్యానీ కానీ వెజ్ రైస్ కానీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. చెప్పాలంటే ఇంకా అంతకంటే టేస్ట్గా కూడా ఉంటుంది. దీంతో నేను కొంచెం రైతా పెట్టుకున్నాను. ఇప్పుడైతే లంచ్ అయితే చేస్తానండి. మనం చక్కగా ఈ మిల్లెట్స్తో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. మనం రైస్తో ఎలాంటి రెసిపీస్ అయితే చేసుకుంటాం అన్నీ కూడా చేసుకోవచ్చు. పులిహోర చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, ఇంకా ఇందులో దీంతో కీర్ కూడా చేసుకోవచ్చు, స్వీట్ రెసిపీస్ చేసుకోవచ్చు. అలాగే మనం రెగ్యులర్గా రైస్ ఎలా చేసుకుంటామో అవి కూడా చేసుకోవచ్చు అనమాట. రైస్ వెరైటీస్ అన్నీ కూడా చాలా బాగుంటుంది. నేను ఫ్యూచర్ వీడియోస్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క రెసిపీ అయితే చూపిస్తానులేండి మిల్లెట్స్తో. మన సబ్స్క్రైబర్స్ కూడా, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అడిగారు మిల్లెట్స్తో రెసిపీస్ ఒక స్పెసిఫిక్ వీడియో చేయమని. ఒకసారి చేస్తానులేండి. మీరు అడిగిన వీడియోస్ అన్నీ కూడా నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా మధ్యాహ్నం హ్యాపీగా హెల్తీగా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాను. తర్వాత లంచ్ చేసిన తర్వాత ఒక్కసారి ఒక బెడ్రూము ఈరోజు అంతా డీక్లటర్ చేద్దామని అనుకున్నాను అండి. కానీ ఆ వీడియో నేను తీయలేదు, ఎందుకంటే అది చాలా లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి. అందులో కొన్ని ఏంటంటే ఈ అవసరం లేనివన్నీ కూడా పడేద్దాం, ఎప్పటి నుంచో ఉన్నవి. ఒక్కసారి మనం మూడు నెలలకు ఒకసారైనా ఆరు నెలలకు ఒకసారైనా మన రూమ్లో ఉన్న సామాన్లన్నీ కూడా తీసి ఒకసారి చెక్ చేయండి, మనకి ఏది అవసరం ఏది అవసరం లేదనేసి తీసేస్తూ ఉండాలి. లేదంటే అవన్నీ కూడా ఎక్కువగా పేరుకుపోతాయి అనమాట. ఈ రోజు నేను అలాగే ఈ రూమ్ ఖాళీ చేస్తుంటే నాకు ఈ వైరు ఇవన్నీ కూడా దొరికాయండి. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మా పాపకి ఒక మంచి హెయిర్ యాక్సరీ అయితే తయారు చేశాను. ఇక్కడ మీకు పిక్ చూపిస్తున్నాను చూడండి. అది చేశాను. అందులో అది చేయగా కొంచెం ఒక వైర్ అనేది మిగిలిందనమాట. అది ఈరోజు దొరికింది, ఇది చేద్దామని చెప్పేసి ఈరోజు చేశాను. ఇది ఎలా చేశాను ఏంటి మీకు కావాలి అంటే చెప్పండి, నేను మంచిగా దీనికోసం డీటెయిలింగ్ వీడియో అయితే చేస్తాను. ఇది చిన్న వైరే ఉంది కాబట్టి నాకు చిన్నగా అయింది, కానీ చేయాలనిపించింది, సరదాగా చూడగానే చేయాలి అనిపించింది. చూసారా, హెయిర్కి ఇలా పెట్టుకున్నాం అనుకోండి సూపర్ మంచి లుక్ అయితే ఉంటుంది. ఏదైనా పార్టీ వేర్గా చాలా బాగుంటుంది, పిల్లలకు కానీ మనకు కూడా బాగుంటుంది. ఇంకా ఇది లెంత్ ఎక్కువగా పొడవుగా చేసుకున్నాం అనుకోండి, జడకి మొత్తం ఇలా పైనుంచి కింద వరకు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఆ లుక్కే సపరేట్గా ఉంటుంది అనమాట, మంచి హైలైట్ అయిపోతుంది. మీకు ఈ వీడియో డీటెయిల్గా కావాలి అంటే చెప్పండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను ఎప్పుడో ఒకసారి. చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా మీరు ఈజీగా, ఎవరైనా రాని వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేసి వచ్చు అనమాట. ఇది మీకు టిప్స్తో పాటు నేను ఎప్పుడైనా మీకు కావాలి అంటే ఎవరైనా కామెంట్ సెక్షన్లో ఎక్కువ కామెంట్ చేస్తే నేను తప్పకుండా ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా అది చేసిన తర్వాత బయట ఆరిన బట్టలన్నీ కూడా తెచ్చేసి ఇంకా మడత పెట్టి ఎవరి రేకులు పెట్టేసి తర్వాత ఇల్లు అంతా కూడా నీట్గా తుడిచేస్తున్నానండి. ఇంకా చేసే మరి ప్రతి చిన్న చిన్న పని కూడా చూపించట్లేదు, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది.
ఇంకా తర్వాత ఇల్లంతా తుడిచేసిన తర్వాత నేనైతే మొక్కజొన్న పొత్తు కాల్చుకుంటున్నాను. నాకు ఈ మధ్య అంతా కూడా స్వీట్ కార్నే కనిపించిందండి ఎక్కడ కూడా. ఈ రోజు ఫస్ట్ టైం అనమాట. నిన్న బయటికి వెళ్ళినప్పుడు నాటు కంకలు కనిపించాయి. నాటు అయితే మనకి ఎప్పుడు మొదటి నుంచి ఉన్నవి ఇలా నాటువే కదండి. ఇప్పుడంటే ప్రతి చోట స్వీట్ కార్ను మనకి ప్రతి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కనిపించేస్తున్నాయి. కానీ నాటు కనిపించాయి. కనిపించగానే తీసుకున్నాను. నాటు కంకను కాల్చుకొని తింటే చాలా బాగుంటుందండి. అందులోని దీనికి కొంచెం ఉప్పు కారం నిమ్మరసం పెట్టి పైన రుద్దుతాం కదా, రుద్ది తింటే బా సూపర్ ఉంటుంది. వర్షాకాలంలో వర్షం పడుతున్నప్పుడు ఇలా మొక్కజొన్న పొత్తు కాల్చుకుని దానిపైన ఉప్పు కారం నిమ్మరసంతో రుద్ది తింటే ఆహా టేస్టే వేరు కదా అండి. చాలా మంచి ఫీల్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా తినడం అంతా కూడా. మీలో ఎంతమందికి ఇలా ఉప్పు నిమ్మరసం పెట్టుకొని తినడం ఇష్టం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈవినింగ్ టైంలో అలా కాసేపు ఏదైనా రిఫ్రెషింగ్ టీ తాగినప్పుడు కానీ ఇలాంటివి ఏమైనా తినేటప్పుడు కానీ బయట కాసేపు అలా నించొని అలా చూస్తూ ఉండాలనిపిస్తుంటుంది. ఇంకా తినేసిన తర్వాత కాసేపు అయితే ఒక్క ఇరవై నిమిషాలు మాత్రం వాకింగ్ కంపల్సరీ చేస్తాను సంగతి తెలిసిందే కదండి. ఎప్పుడైనా కొన్ని కొన్నిసార్లు స్కిప్ అవుతుంది కానీ మ్యాక్సిమం స్కిప్ అవ్వకుండానే చేసుకుంటున్నాను ఈ మధ్య అంతా కూడా. ఎప్పుడైనా ఊరు వెళ్ళేటప్పుడు కానీ కొంచెం హెల్త్ కొంచెం నీరసంగా ఉండేటప్పుడు అలాంటప్పుడు స్కిప్ అవుతుంది అంతే. వాకింగ్ చేయడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అందులో నాకు ఆస్తమా ఉండడం వల్ల నాకు వాకింగ్ చేయడం వల్ల ఏంటంటే నాకు కొంచెం తగ్గుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మనం వాకింగ్ చేసేటప్పుడు బ్రీత్ ఎక్కువ సార్లు తీసుకుంటాం, ఎక్కువగా తీసుకోవడం, దానివల్ల ఏంటంటే ఒక ఎక్సర్సైజ్లా అనిపిస్తుంది, బాడీకి కాదు లంగ్స్కి కూడా. నాకైతే నాకైతే ఇది చాలా బాగా వర్క్ అవుతుంది అనిపిస్తుంది. ఇంకా సాయంత్రం వాకింగ్ చేసి వచ్చిన తర్వాత పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా అదంతా కూడా నేను వీడియో రికార్డ్ చేయలేదు. ఇంకా నైట్ డిన్నర్ కోసం కొంచెం దోశ పిండి ఉంటే అందులో వెజిటేబుల్స్ అన్నీ వేసి ఇంకా ఇలాగ ఒక రొట్టెలాగా అనమాట. ఆ దోశ కాదు మరి పలుచగా కాకూడదు, ఎందుకంటే వెజిటేబుల్స్ వేసాం కాబట్టి పలుచగా రాదు. ఇంకా నైట్ డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ చేసాము. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.